అందరికీ నమస్కారం. Welcome to 77 media. Annamayya జిల్లా ములకల చెరువులో కల్తీ మద్యం వ్యవహారం బయటపడిన తర్వాత కూటమి ప్రభుత్వం పూర్తిగా ఇరకాటంలో పడింది. ఈ కల్తీ మద్యం వ్యాపారంలో టీడీపీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి అలాగే అద్దేపల్లి జనార్దన్ రావులు ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. వారే మద్యం వ్యాపారాన్ని నడిపిస్తున్నారు. అదే కాకుండా ఇందులో చాలామంది అధికార పార్టీ నాయకుల పాత్ర ఉంది అనే ప్రచారం జరుగుతుంది. కల్తీ మద్యం వ్యాపారం చేయాలంటే అంత ఈజీ కాదు. అధికార పార్టీ నాయకుల అండదండలు లేకుండా అలాంటి దందాను ఎవరూ చేయలేరని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. అయితే ఈ వ్యవహారంలో ఎక్సైజ్ అధికారులు చాలామందిని అరెస్ట్ చేశారు, పలువురు పైన కేసులు పెట్టారు. అలాగే అద్దేపల్లి జనార్దన్ రావును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆయన ఒక వీడియో విడుదల చేశారు. అదేంటి, కల్తీ మద్యం వ్యాపారంలో మా పాత్ర ఏం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జోగి రమేష్ గారు ఈ వ్యాపారాన్ని చేయమన్నారు. కల్తీ మద్యం వ్యవహారం బయటపడితే తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, నేను నీకు డబ్బులు ఇస్తానని చెప్పినట్లు అద్దేపల్లి జనార్దన్ రావు గారు ఒక వీడియో అయితే విడుదల చేశారు. ఇప్పుడు దీనిపైన రాష్ట్రంలో విస్తృతంగా చర్చ జరుగుతుంది. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న ఒక వర్గం మీడియా జోగి రమేష్ గారి గురించి రకరకాలుగా వార్తలు రాస్తుంది. ఇందులో ఆయన పాత్ర ఉంది. ఆయన గతంలో సారా వ్యాపారం చేసేవారు, తర్వాత మద్యం షాపులు నడిపేవారు. ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత వాటికి దూరం అయ్యారు. ఆ తర్వాత జనార్దన్ రావు, జోగి రమేష్ కుటుంబాల మధ్య సన్నిహితం ఉంది కాబట్టి జనార్దన్ రావు చేత ఇలా నకిలీ మద్యం తయారు చేయిస్తున్నారని ఆ వర్గం మీడియా రాస్తుంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న సాక్షి పేపర్ మాత్రం వైసీపీ నేత జోగి రమేష్ పాత్ర ఏమీ లేదు, కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది. ఒకవేళ వైసీపీ నేత జోగి రమేష్ పాత్ర ఉంటే మరి ఎక్సైజ్ అధికారులు ఎందుకు ఆయన పేరు నమోదు చేయలేదు కేసులో? ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు రాస్తున్నారు. ఒక వర్గం మీడియా కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా కథనాలు రాస్తుంది, సాక్షి మాత్రం వైసీపీకి అనుకూలంగా వార్తలు రాస్తుంది. అయితే కల్తీ మద్యం వ్యాపారంలో ఎవరి పాత్ర ఉంది? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు దాటింది. మరి ఇన్ని నెలలు కూటమి ప్రభుత్వం ఏం చేస్తూ ఉండేది ఈ కల్తీ మద్యం వ్యాపారం జరుగుతుంటే?
ఈ విధంగా ప్రతి ఒక్కరూ చర్చించుకుంటూ ఉండడంతో కూటమి ప్రభుత్వం పెద్దలకు అర్థం కావడం లేదు. ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ఉంది. ఎందుకంటే అందులో టీడీపీ నాయకుల పాత్ర ఉంది అనే ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. మరి ఎవరెవరు? అదే కాకుండా కల్తీ మద్యం వ్యాపారం ఎప్పటి నుంచి జరుగుతుంది, ఏ ఏ ప్రాంతాలకు ఈ కల్తీ మద్యాన్ని తరలించారు, అలాగే ఏ ఏ ప్రాంతాల ప్రజలు ఈ కల్తీ మద్యాన్ని తాగారు, ఈ కల్తీ మద్యం తాగడం వలన ఎంతమంది అనారోగ్యం బారిన పడ్డారు, ఇలాంటి విషయాలన్నీ ఇంకా విచారణలో తేలాల్సి ఉంది. ఇప్పటికైతే ఎక్సైజ్ అధికారులు వచ్చిన సమాచారం మేరకు కల్తీ మద్యం వ్యాపారంపై దాడులు చేశారు, పలువురు మీద కేసులు నమోదు చేశారు. అయితే ఇంకా ఇందులో కీలక నాయకుల పాత్ర ఉంది, వారి పేర్లు త్వరలోనే బయటకు వస్తాయి. అప్పుడు కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో ఇంకా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది అనేది ఒక ప్రచారం. అయితే ఇక్కడ మనము చెప్పుకోవాల్సింది ఏంటంటే, అద్దేపల్లి జనార్దన్ రావు గారు ఈ మద్యం వ్యవహారం మలుపు తిరిగేలా ఒక వీడియో అయితే విడుదల చేశారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, కల్తీ వ్యాపారం దందాపై ఎక్సైజ్ అధికారులు దాడులు చేసిన తర్వాత ముఖ్యంగా అద్దేపల్లి జనార్దన్ రావు అలాగే టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి గారి పేర్లు మొదటిగా బయటకు వచ్చాయి. ఈ వ్యవహారంలో ముఖ్య పాత్ర వీరిద్దరిదే అని. అయితే అప్పటికి అద్దేపల్లి శ్రీనివాసరావు గారు విదేశాల్లో ఉన్నారు. మరి ఈ వ్యవహారం బయటపడినప్పుడు నిజంగా వైసీపీ నేత జోగి రమేష్ పాత్ర ఉంది అనుకుంటే అప్పుడే ఆయన విదేశాల నుంచి ఒక వీడియో విడుదల చేయొచ్చు కదా. కల్తీ మద్యం వ్యాపారానికి సంబంధించి పూర్తిగా రాష్ట్రంలో ఒక చర్చ జరుగుతుంది. ఆ దందాను ఎక్సైజ్ అధికారులు బయటికి తీసుకొచ్చారు. ఆ వ్యవహారం బయటపడిన తర్వాత విదేశాల్లో ఉన్న జనార్దన్ రావు గారు ఎందుకు ఇలాంటి వీడియో విడుదల చేయలేదు? ఆంధ్రప్రదేశ్కి వచ్చి పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాత ఈ వీడియో ఎందుకు విడుదల చేశారు? దీని వెనక టీడీపీ నాయకుల పాత్ర ఉంది. ఈ అంశాన్ని డైవర్షన్ చేసేందుకు కూటమి ప్రభుత్వం చాలా రకాల ప్రయత్నాలు చేస్తుంది. కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా అద్దేపల్లి జనార్దన్ రావు గారి చేత ఒక తప్పుడు వీడియో విడుదల చేయించి వైసీపీ నేత జోగి రమేష్ పేరు చెప్పించింది, ఇందులో నిజం లేదు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నేత జోగి రమేష్ అలాగే ఆయన కొడుకు పైన ప్రభుత్వం కేసులు పెట్టింది. అగ్రిగోల్డ్ వ్యవహారంలో జోగి రమేష్ కొడుకు అవకతవకలు చేశారని వారి కొడుకుపై కేసులు పెట్టి ఆయన జైలుకు కూడా వెళ్ళడం జరిగింది. జోగి రమేష్ గారి పైన కూడా కేసులు పెట్టారు. ఆయన కోర్టుకెళ్ళి అరెస్ట్ కాకుండా స్టే తెచ్చుకున్నారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటి, వైసీపీ అధికారంలో లేదు, జోగి రమేష్ గారు ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు. మరి అలాంటప్పుడు ఇలాంటి పెద్ద వ్యవహారం చేయడానికి ఆయన సాహసం చేయగలరా? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వారి కుటుంబం పైన కేసులు పెట్టారు. ఆ కేసుల నుంచి బయటపడడానికే ఆయన నానా తంటాలు పడుతున్నారు. అలాంటిది కల్తీ మద్యం వ్యాపారం చేయడానికి జోగి రమేష్ గారు ధైర్యం చేయగలరా? ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి వైసీపీ నేత జోగి రమేష్ గారు కల్తీ మద్యం వ్యాపారం చేశారని ప్రచారం చేసున్నా అది అందరూ నమ్ముతారు. వైసీపీ ప్రతిపక్షంలో ఉంది. ఆల్రెడీ జోగి రమేష్ కుటుంబం పైన కూటమి ప్రభుత్వం కేసులు పెట్టింది. ఆల్రెడీ వారి కుటుంబానికి ఒక భయం మొదలైంది, కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఏ కేసులు పెడుతుందోనని. అలాంటప్పుడు ఆయన కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు రావాలని జనార్దన్ రావు గారి చేత కల్తీ మద్యం వ్యాపారం చేయించే ధైర్యం చేయగలడా? అయినా జనార్దన్ రావు గారికి 3 కోట్లు ఇచ్చి ఆ వ్యాపారం చేయాల్సినంత అవసరం ఏముంది? ఆ వ్యవహారం బయటపడితే ఎలాంటి కేసులుంటాయో జోగి రమేష్ గారికి తెలియదా? జోగి రమేష్ గారు ఏదైనా చిన్న పొరపాటు చేసినా కేసులు పెట్టడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాంటిది ఇంత పెద్ద దందాకు జోగి రమేష్ గారు పాల్పడతారా అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయితే ఒక్కటి మాత్రం చెప్పవచ్చు, కల్తీ మద్యం వ్యాపారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎవరైనా ఉన్నా సరే అలాంటి వారిపైన మాత్రం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, పార్టీలకు అతీతంగా. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వానికి ఈ కల్తీ మద్యం వ్యాపారం బయటపడిన తర్వాత ప్రజల్లో వ్యతిరేకత పెరిగింది. రాష్ట్రంలో ఒక చర్చ జరుగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వార్నింగ్లు మాత్రం ఇస్తున్నారు, ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ అధికారులు ఉంటారు. ఇంత కల్తీ మద్యం వ్యాపారం జరుగుతుంటే ఇంటెలిజెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు అనేది కూడా ప్రభుత్వం చెప్పాలి. ఖచ్చితంగా అయితే ప్రభుత్వం దగ్గర ఇంటెలిజెన్స్ అధికారులు ఉంటారు. ప్రతి సమాచారం ప్రభుత్వ పెద్దలకు వారు అందిస్తూ ఉంటారు. మరి ఈ కల్తీ మద్యం వ్యాపారం గురించి ఎందుకు ఇంటెలిజెన్స్ అధికారులు ప్రభుత్వానికి సమాచారం అందించలేకపోయారు? ఇక్కడ వైఫల్యం ఎవరిది? ప్రభుత్వందే, ఇంటెలిజెన్స్ అధికారులదే అనేది కూడా తెలియాలి. అదే కాకుండా వైసీపీ ప్రతిపక్షంలో ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది వైసీపీ నాయకులపై కేసులు పెడుతున్నారు. ఇలాంటి సమయంలో ఏవైనా దందాలు చేయాలన్నా, ఇలాంటి కల్తీ వ్యాపారాలు చేయాలన్నా ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకునికైనా ధైర్యం సరిపోదు. ఇది మాత్రం వాస్తవం. ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఇలాంటివి చేయాలంటే సాధ్యపడవు. ఒకవేళ చేసినా ఖచ్చితంగా అధికార పార్టీ నాయకుల అండదండలు ఉండాల్సిందే. వారి అండ లేకుండా ప్రతిపక్ష నాయకులు ఇలాంటి వ్యాపారాలు చేయడం అన్నది అసాధ్యం. ఇది అందరికీ తెలుసు. మొత్తానికైతే కల్తీ మద్యం వ్యాపారం బయటపడిన తర్వాత కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు అయితే వచ్చింది. అలాగే రాష్ట్రంలో బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నాయి. వాటిపైన కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదు. మొత్తానికైతే కల్తీ మద్యం వ్యవహారం ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టింది అని చెప్పవచ్చు. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పూర్తిగా కల్తీ మద్యం వ్యవహారంలో అధికార పార్టీ నాయకుల పాత్ర ఉందని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి రకరకాలుగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మరి భవిష్యత్తులో ఈ కల్తీ మద్యం వ్యవహారంలో ఇంకా ఏ నాయకులు అరెస్ట్ అవుతారు, ముఖ్య నాయకులు ఎవరైనా ఉన్నారేమో, వారి పేర్లు బయటకు వస్తాయేమో వేచి చూడాలి.